ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు.
నిన్నటి భాగంలో పతంజలి యోగ భాష్యంలోని అష్టాంగ యోగంలో యమ నియమకి సంబంధించిన అంశాలు పూర్తయ్యాయి. ఈరోజు మనకు ఇప్పుడు అందరికీ యోగా అనగానే గుర్తుకొచ్చేది ఆసనాలు.
అందరు
ఆసనాల్లో ముఖ్యంగా శారీరక వ్యాయామము ఇట్లాంటివి ఎక్కువగా ఉంటాయి. ఆసనాల గురించి కొద్దిగా శ్రోతలకు.
ఆసన యోగశాస్త్రంలో ఏం చెప్తున్నాడు? స్థిర సుఖ ఆసనం, స్థిరంగా సుఖంగా ఉండడమే ఆసనం అని చెప్తున్నాడు కదా. స్థిరంగా ఉండడమే ఆసనం కాబట్టి దాన్ని ఏ విధంగా మనం గంట 2 గంటలు కూర్చొని శక్తిని దానిలోనే మనం తతో ద్వంద్వ అభిఘాత ఆసనాల వల్ల తతో ద్వంద్వ అభిఘాత నీకు ద్వంద్వాలు బాధించు ఆసనాల వల్ల. ఆసనాలు స్థిరంగా ఉన్నట్టయితే మనం చేసే భంగిమలు కాదు, భంగిమలు is different. ఆసనాలు అంటే మనం ఏమనుకుంటామంటే అనవకాసనం, పవన్ముక్తం, చక్రాసనం, సర్వంగాసనం, భుజంగాసనం, శలభాసనం అవి కావు. స్థిర సుఖాసనం శాస్త్రం చెప్పిందల్లా ఆసనం గురించి ఎక్కడ కూడా ఎక్కువ చెప్పలేదు యోగశాస్త్రంలో. ఇక్కడ మరొకటి ప్రయత్న శైథిలాంతం సమాపత్తిభ్యాం, 3 సూత్రాలని, కేవలం 3 సూత్రాలు మాత్రమే ఆసనం గురించి యోగశాస్త్రంలో చెప్పాడు. స్థిరసుఖాసనం, తతో ద్వంద్వ అభిఘాత, ప్రయత్న శైథిల్యానంతం సమాపత్తిభ్యాం, 3 సూత్రాలు మాత్రం. అంటే నీ ప్రయత్నం లేకుండా స్థిరంగా ఉంటే సమాధి స్థితి లభిస్తుంది. శిథిలం అయిపోతుంది కదా, ఎక్కడ కదలకుండా ఉంటే స్థిర సుఖ ఆసనం అంటాడు. ఎక్కడ కదలని స్థితి ఉన్నట్టయితే దాంట్లో నీకు నిశ్చల స్థితి ఏర్పడుతుంది, సమాధి స్థితి. చాలా మట్టుకు ఈ హఠయోగం కంటే ముందు చాలా మహాత్ములందరూ కేవలం సూర్య నమస్కారం, ఈ కేవలం ఆసన స్థిరులే ఉండేవాళ్ళు. ఇప్పుడు కొంతకాలం నుంచి ఏంటి గోరక్షనాథ్, మచ్చేంద్రనాథ్, సాత్మారాం మహాత్ముల ఋషుల వల్ల హఠయోగం మనలో వచ్చింది. ఇది హఠయోగం కిందకు వస్తుంది.
ఆసనాలన్నీ హఠయోగం కిందకు వస్తాయి.
హఠయోగం కిందకు వస్తుంది ఆసనాలు అన్నీ.
ఇప్పుడు చేసే ఆసనాలు ఎక్కువగా.
అంటే ఇక్కడ ఏంటంటే ఆనాడు కలుషితమైన వాతావరణం లేదు, కలుషిత ఆహారం లేదు, ఈనాడంతా అయిపోయింది. కాబట్టి ఇప్పుడు ఒక్కొక్క భంగిమలు ఒక్కొక్క అంటే భాగానికి, శరీర భాగం, తల భాగం కానీ, కళ్ళు కానీ, చెవులు కానీ, తర్వాత పొట్ట భాగం కానీ, లంగ్స్ కానీ, కిడ్నీస్ కానీ ఉంచుకోండి.
వీటిని ఆరోగ్యంగా ఉంచుకోవడానికి
ప్రతి భంగిమ అవసరం అవుతున్నది. ప్రతి భంగిమ మనం చేయాల్సి వస్తే వాళ్ళు అదేవిధంగా కనిపెట్టిండ్రు. ఏంటంటే ఇది కూడా హఠయోగం ద్వారా కూడా భగవంతుని చేరొచ్చు. ఏ విధంగా అంటే సృష్టి ఏ విధంగా నడుస్తుందని వాళ్ళు ఒక పరిశోధన చేసి, అయితే మనిషి కూడా నడుస్తున్నాడు కదా, దీనిలో కూడా మనుషులు కూడా మానవుడు కూడా ఒక శక్తి ఉంది అని తెలుసుకొని ఏ విధంగా వీళ్ళను మనిషిని ఉన్నతమైన స్థానానికి తీసుకెళ్ళచ్చు అంటే అందులో కుండలిని శక్తి ఉంది.
హ్మ్. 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 హ్మ్.
ఆ కుండలిని శక్తిని జాగృతం చేయడం వల్ల ఈ మూలాధారం నుంచి చక్రాల ద్వారా సహస్రాన్ని చేర్పించగలిగితే మానవుడు ఉన్నతమైన స్థితి ఏదైతే లక్ష్యం ఉందో ఆ లక్ష్యం వరకు వెళ్ళొచ్చని భావంతో చక్రాలు కానీ, తర్వాత ఆసనాలు కానీ, ప్రాణాయామంలో అష్టకుంభకం ప్రాణాయామం కానీ, అది పరిశోధనలో వీళ్ళు ఎవరు సాత్మారాం, మచ్చింద్రనాథ్, గోరక్షనాథ్ వారు కనిపెట్టి సాధారణ వ్యక్తులు కూడా చేసుకోవచ్చని.
హ్మ్. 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 హ్మ్.
అతి సాధారణ వ్యక్తులు లేకపోతే యోగులు పూర్వము యోగులు అంటే చాలా అడవుల్లో తపస్సు చేసుకోవడం కానీ అటువంటివి.
హ్మ్. హ్మ్.
ఇక ఈనాడు కూడా నాకు తెలిసినప్పుడు ఒక 30-40 ఏళ్ళ కింద ఇది సన్యాసులు చేసేది మనం ఎందుకు సంసారంలో అనే వాళ్ళు కూడా ఉండేవాళ్ళు.
హ్మ్.
కాబట్టి మనకు ఈ విధంగా ప్రతి భంగిమ చేసుకోవడానికి, ఆరోగ్యంగా ఉండడానికి, పూర్ణమైన సంపూర్ణమైన ఆరోగ్యంగా ఉండడానికి ఆసనాలు, ప్రాణాయామం అన్నీ కూడా మనకు సహకరిస్తాయి.
హ్మ్. హ్మ్.
ఈనాటి వాదనలో ప్రతి ఒక్కరు చేయాల్సిన పద్ధతి చిన్న చిన్న ఆసనం, చిన్న చిన్నవి అన్నీ కాకపోయినా ఎంత అవసరమో అంత చేసుకోగలిగితే, ఒక అరగంట మనం ఇవ్వగలిగితే ఆసన సిద్ధి ఏర్పరచ వేరు.
క్రియలు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆసనాల్లో కొన్ని కొన్ని ఎంత వాళ్ళ యొక్క ఆయుని బట్టి, వయసును బట్టి చిన్నపిల్లలు వేరే విధంగా ఇస్తారు, పెద్దవాళ్ళు వేరే, ఇంకా వృద్ధులు వేరే.
హ్మ్. హ్మ్. హ్మ్.
60 ఏళ్ళ తర్వాత వాళ్ళకు వేరే భంగిమల్ని, చిన్నపిల్లలు ఎట్లా అంటే అట్లా పంచుకోవచ్చు.
హ్మ్. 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 వాళ్ళ ఫ్లెక్సిబిలిటీ అనేది ఎక్కువుంటది.
చక్రాసనం కానీ ఫ్లెక్సిబిలిటీ భంగి చాలా వాళ్ళ యొక్క శరీరం ఎట్లా అంటే ఎక్కడంటే అక్కడ వంగుతాయి, స్ప్రింగ్ లాగా.
హ్మ్. మంగుతది. అవును. హ్మ్.
ఇప్పుడు వాళ్ళు ఏ విధంగా చేసుకోవచ్చు ఈయన. అందుకొరకే మన నిజామాబాద్ అప్పటి నుంచి కూడా నిజాం అది ఇక్కడ జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి, రాష్ట్ర స్థాయి నుంచి జాతీయ స్థాయి, జాతీయ స్థాయి నుంచి అంతర్జాతీయ స్థాయి వరకు కూడా మన పిల్లలు వెళ్ళి మెడల్ తెచ్చుకునే వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
అంటే అటువంటి సాధన జరిగింది. వాళ్ళు పిల్లలు, పెద్దవాళ్ళు కూడా వెళ్ళిండ్రు.
హ్మ్. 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 హ్మ్.
పెద్దవాళ్ళ వాళ్ళ యొక్క పద్ధతిలో వాళ్ళు వెళ్ళిండ్రు.
హ్మ్. హ్మ్.
నిజామాబాద్లో కొంత నిజానికి యోగం అంటే ఆసనాలు అంటే కొంత అవగాహన ఉంది.
హ్మ్.
ఆరోగ్యం పట్ల ఎంత అవసరం అంత లేదు, కాకపోయినా కొంత అవగాహన ఉంది.
హ్మ్.
అది దాదాపు 38 సంవత్సరాల నుంచి 1970, 86, 87 నుంచి ప్రతి సంవత్సరం
హ్మ్.
పిల్లల పట్ల అవగాహన కాంపిటీషన్స్ అనేవి పెట్టి వాళ్ళకు అవగాహన ఏర్పడేది.
హ్మ్.
ప్రతి స్కూల్లో కానీ ప్రతి
హ్మ్. హ్మ్.
సెంటర్లో కానీ పిల్లలకు పెద్దవాళ్ళకు కూడా అట్లా ఆసనాల పట్ల అవగాహన ఏర్పడింది. ఆసనాలు ఆరోగ్యం వరకు మాత్రం మనకు
యోగా అంటే అవగాహన,
ఆసనాలు ఆరోగ్యం వరకే శరీరాన్ని
ఆరోగ్యం ఉంచడం వరకే,
అంటే వ్యాధుల పాలు కాకుండా చేసుకోవడానికి ఆసనాలు చేస్తాయి.
అయితే మనకు ఇంకొక అంశం ఏంటంటే ప్రాణాయామము. ప్రాణాయామము చాలా అత్యంత ముఖ్యమైనది.
చాలా.
అయితే ఈ ప్రాణాయామం గురించి, ప్రాణాయామంలో ఉన్న అంశాల గురించి కొద్దిగా మాకు మా శ్రోతలకు వివరిస్తారు.
చాలా చాలా సంతోషం. ప్రాణాయామం ఆసనాల్లో ఎంత అవసరమో ఆసన సిద్ధి ఏర్పడతా తర్వాత మాత్రమే ప్రాణాయామానికి అర్హత ఏర్పడుతుందని చెప్తుంది. అట్లా చేయట్లేదు. కాకపోతే ప్రాణాయామం వల్ల తస్మిన్ శ్వాస ప్రశ్వాస యోర్గతి విచ్ఛేద ప్రాణాయామం అంటాం. ప్రాణాయామంలో తస్మిన్ శ్వాస ప్రశ్వాస యోర్గతి విచ్ఛేద ప్రాణాయామం అంటే శ్వాస ఉచ్ఛ్వాసాలు జరుగుతున్నాయి అందరికీ. దాన్ని ఛేదించి దాన్ని ఆపి నీకు ఒక నిష్పత్తి పద్ధతిలో శ్వాస నడిపించడమే ప్రాణాయామం. ఒక సరైన పద్ధతిలో, ఒక సక్రమైన పద్ధతిలో నడిపించడం.
మామూలుగా ఉన్నా కూడా ఆ నిష్పత్తి అనేది మనకు కంటిన్యూ అవుతుంది.
అంటే ఒక నిష్పత్తి పద్ధతులు శ్వాస ఏ విధంగా తీసుకుంటాము, శ్వాస ఉచ్ఛ్వాస ఏ విధంగా వదులుతాము అది తెలిసి ఉండడం, లేక తెలిసి శ్వాస నడిపించడం కూడా ప్రాణాయామం అనమాట. తెలిసి ఉండాలి. నీకు శ్వాస తెలుస్తలేదు, నిమిషానికి ఎన్నిసార్లు శ్వాస తీసుకోవాలో తెలియదు. భగవంతుడు ఇచ్చిన శ్వాసను ఒక రోజుకు 21,600 శ్వాసలు ఇచ్చిండు. నిమిషానికి 15, గంటకు 900 సార్లు. అట్లా ఆ పద్ధతి ప్రకారంగా నడిపించగలిగితే మనం 100 సంవత్సరాలు బతకచ్చు. కానీ మనకు భయము, బాధ, ఇంకా అనేకమైన ద్వేషము, అలజడి, అందువల్ల వాటి వల్ల శ్వాసల గతి ఎక్కువైపోతుంది. దాని కొరకే మనం ప్రాణాయాన్ని, మనం ప్రాణం మనకు అనుకూలంగా చేసుకోవడం. ప్రాణం అంటే ప్రాణ ప్లస్ యామం అంటే కంట్రోల్, నియంత్రణ. ప్రాణశక్తి ఉంది, వైటల్ ఎనర్జీని ఫోర్స్ మనం నియంత్రించుకోవడానికి చేసే సాధనే ప్రాణాయామం. ప్రత్యర్థన విధానభ్య ప్రాణస్య, ప్రత్యర్థన విధానభ్య ప్రాణస్య అంటే యోగశాస్త్రంలో చెప్పింది. పూరకము, కుంభకము, రేచకము వల్ల నీ మనస్సు ప్రశాంతమైన స్థితికి చేరుకుంటుంది. పూరకం ఉండాలా, కుంభకం ఉండాలా, రేచకం అంటే పూరకము శ్వాస పీల్చడం ఉండాలి, లోపల ఆపడం ఉండాలి, వదలడం ఉండాలి. అది నిష్పత్తి పద్ధతిగా చేసుకున్నట్టయితే నీ మనసు చెలే వాతే చెల్లం చిత్తం నిశ్చలం భవేత్ అంటారు. అంటే నీ శ్వాస ఏ విధంగా నడుస్తుందో నీ మనసు అదే విధంగా నడుస్తుంది. అందుకొరకే శ్వాస పైనే మన మనసు ఆధారపడింది. ఇప్పుడు మనకు కుక్క, కుందేలు అండ్ మేక ఇవన్నీ శ్వాస గతులు ఎక్కువ ఉంటాయి, అవి చాలా తక్కువ కాలం బతుకుతాయి. అదేవిధంగా మనము ఏనుగుని, స్నేక్ని, తర్వాత తాబేల్ని తీసుకున్నట్టయితే వాటి శ్వాసలు చాలా తక్కువ ఉంటాయి. నిమిషానికి 1 సార్లు 2 సార్లు తీసుకుంటాయి. వాటికి జీవితకాలం చాలా ఎక్కువ ఉంటుంది. మానవుడు కూడా అందుకొరకే మనము ఆసనాల్లో చూసినట్టయితే మయూరాసనము, కూర్మాసనము, ఎట్లా వాటి పేర్లేదు, మనిషి ఆసనం పెట్టలేదు ఇక్కడ.
హ్మ్. అవును. హ్మ్. అదే. అదే. ఆ! ఆ!
ఎక్కడ ఏదో ఏదో ఋషుల పేర్లు పెట్టారు, వశిష్ఠాసనం అది, కానీ గోరక్షాసనం, మత్స్యేంద్రాసనం పెట్టింది, కానీ ఇవి సాధారణ మనిషి ఆసనం లేని లేదు.
అవును. ఆ!
అంటే వాటి విధంగా ప్రకృతికి అనుకూలంగా నడుస్తాయి, మనం ప్రకృతికి వ్యతిరేకంగా నడుస్తున్నాం కదా.
హ్మ్. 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 హ్మ్.
దానివల్ల మన శ్వాసగతులు చాలా ఎక్కువైపోయి మనం ఆయువుని తగ్గించుకుంటాం. మనమే
హుహు. హ్మ్.
మన శ్వాసగతులను బట్టి ఆయువు పెరుగుతుంది. 10 సెకండ్లు శ్వాస తీసుకొని 10 సెకండ్లు వదిలితే అవుతాయి, 20 సెకండ్లు శ్వాస ఉచ్ఛ్వాసకు ఒక శ్వాస, నిమిషానికి 3, 20 సెకండ్లకు ఒక శ్వాస, నిమిషానికి 3, అంటే మనకు భగవంతుడు ఇచ్చిన 15 శ్వాసలు.
హ్మ్. హ్మ్. అవును. 3. హ్మ్.
15 శ్వాసలు మనం ఏం చేసినాం, 3 శ్వాసలు మాత్రమే తీసుకుంటాం.
హ్మ్. హ్మ్.
అయితే 12 మనము సేవ్ చేసుకున్నాం, అంటే 12 మనము ఖర్చు పెట్టకుండా ఆపేసినాం.
హ్మ్. హ్మ్.
అట్లా ప్రతిరోజు చేసుకున్నట్టయితే ఇది చాలా ఇనీషియల్ ప్రైమరీ స్టేజ్లో ఇది నీకు 10 సెకండ్లు పీల్చి 10 సెకండ్లు ఆపి 10 సెకండ్లు వదలడం, అది కొద్దిగా ముందుకెళ్ళినట్టు.
హ్మ్. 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 హ్మ్.
అంటే 30 సెకండ్లు ఒక శ్వాస, నిమిషానికి 2 శ్వాసలు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అట్లా చేసుకుంటే మనం ఇంకా 12 శ్వాసలు, 13 శ్వాసలు చేసుకున్నట్టు. అట్లా ఇంకా ముందుకెళ్తే యాక్చువల్లీ ప్రాణాయామంలో హైయెస్ట్ స్టేజ్ అంటే ఇంకా మనం 15 సెకండ్లు పీల్చి 15 సెకండ్లు ఆపి 15 సెకండ్లు వదిలి 15 సెకండ్లు మళ్ళీ బయట ఆపితే ఒక నిమిషంకి ఒక శ్వాస జరుగుతుంది.
హ్మ్. హ్మ్. ఒక్క నిమిషానికి ఒక శ్వాస. హ్మ్.
అంటే 14 శ్వాసలు మనము మన యొక్క జీవితాన్ని మరి ఎంతసేపు మనం 15 బదులు ఒకటి శ్వాస ఖర్చు లైఫ్ని పెంచుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
శ్వాస ఖర్చు అయిపోతే లైఫ్ ఖర్చు అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
మనం చనిపోయే చివరి శ్వాసలని అని చెప్తుంటాం.
అవునండి. అవును.
శ్వాసలు ఒక నిమిషం 2 నిమిషాలు అయితే చివరి శ్వాసలు.
హ్మ్.
అంటే శ్వాసలను బట్టి మనము ఈనాడు ధనవంతులు కానీ ఇంకెవరు కానీ పిల్లలకి ఏం చేస్తారు, డబ్బు ఇస్తారు. నీకు ఒకటి, నాకు నలుగురు పిల్లలు ఉంటే 4 కోట్లు ఇచ్చేస్తారు.
హ్మ్. హ్మ్.
వాడు ఒకడు దాన్ని వడ్డీకి ఇచ్చుకొని పెంచుకుంటూ, ఒకడేమో ఖర్చు చేసుకుంటూ, ఒకడే ఉంచుకుంటాడు. అట్లా డిఫరెంట్ వేలో ఉంటారు. మనం కూడా మన ప్రాణాయామం ద్వారా మన జీవితాన్ని భగవంతుడు ఇచ్చిన శ్వాసలు, భగవంతుడు ధనం ఇయ్యలే మనకు, బుద్ధినిచ్చిండు, శ్వాసలు ఇచ్చిండు.
హ్మ్. హ్మ్.
ఆ శ్వాసను ఏ విధంగా ఖర్చు పెట్టుకోవాలో తెలుసున్నట్టయితే మన జీవితాన్ని కాలని కాదు, ప్రాణాయామంలో ప్రాణాయామన యుక్తైన సర్వరోగ క్షయ భవేత్.
హ్మ్.
ప్రాణాయామం ద్వారా అన్ని రోగాలను సమసిపోతాయి.
హ్మ్. హ్మ్.
ప్రాణాయామం ద్వారా అపాని జువతి ప్రాణం ప్రాణాపాన తతపరే ప్రాణాపాన గతి రుద్వ ప్రాణాయామ పరాయణ అంటాడు.
హ్మ్. హ్మ్.
అంటే భగవద్గీతలో ప్రాణంలో అపానం కలిపి, అపానంలో ప్రాణం కలిపి యోగులు ప్రాణాయామాన్ని యజ్ఞం చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీనివల్ల పుణ్యం లభిస్తుంది.
హ్మ్.
యజ్ఞం ఏదైతే అవిస్తోనే నెయ్యితోనే చేస్తుంటుందో ఆ ఏదైతే ఆ పుణ్యం లభిస్తుందో అటువంటి పుణ్యము ప్రాణాయామం లభిస్తుంది.
అదే. హ్మ్. హ్మ్. ప్రాణాయామం ద్వారా లభిస్తుంది. హ్మ్.
ఎందుకంటే మనసులో ఉండే మలినాలన్నీ తొలగిపోతాయి.
హ్మ్.
చాలా అద్భుతమైన శక్తి ప్రాణాయామం ద్వారా లభిస్తుంది. బ్లడ్ ప్యూరిఫికేషన్ జరుగుతుంది, బ్లడ్ సర్క్యులేషన్ జరుగుతుంది, నర్వ్ సిస్టమ్ స్ట్రెంథెనింగ్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
మరొక గొప్ప విశేషం ఏంటంటే ప్రాణాయామం చేయడం వల్ల నీలో ఉండే కుండలి శక్తి ఏదైతే ఈడ పింగళ, ఈడ ఎడమ ఈడ పింగళ కుడి, ఈడ పింగళ ద్వారా జరిపిన ప్రాణాయామంకు మరొక సుషుమ్న నాడి జాగ్రత్త ఉంది. ఈడ పింగళ సుషుమ్న నాడి అంటే మూలాధారం దగ్గర సుషుమ్న నాడి ఉంటుంది. ఆ నాడి అవికరంగా అయితే అది కుండలి శక్తి ఏంటంటే 3.5 చుట్లతో సర్పాకారంలో బంగారు వర్ణంలో ఉంటుంది. నిద్రాణమైన స్థితిలో ఉంటుంది, సుషుప్తి స్థితిలో. మనం ప్రాణాయామం చేయడం వల్ల, కుంభకం చేయడం వల్ల దానికి ఒత్తిడి జరిగి అది అవివేకం అంటే జాగృతం అవుతుంది. ఆ జాగృతమై ఆ మూలాధారం నుంచి స్వాధిష్టానము చక్రం, మణిపురము, అనాహత, విశుద్ధ, ఆజ్ఞ షట్చక్రాలు దాటి సహస్రాన్ని చేరుకుంటాయి. సహస్రాన్ని చేరుకుంటే ఇప్పుడు షట్చక్రాల దగ్గరికి ఆజ్ఞ చక్రం దగ్గర రాగానే ఇది త్రివేణి సంగమం, గంగా, యమున, సరస్వతి అంటే ఈడ పింగళ సుషుమ్న నాడి ఈడ కలుస్తాయి ఇక్కడ. ఇక్కడ కలిసినప్పుడు త్రివేణి సంగమంలో మనలో ప్రజ్ఞ మేల్కొంది. ఋతంబర ప్రజ్ఞ అంటే ప్రజ్ఞ అంటే స్వచ్ఛమైన జ్ఞానం, కలుషితం లేకుండా భగవంతుని చేరడానికి ఏ జ్ఞానం అవసరం అది ఈ దాటే సహస్రం. అంటే ఇక్కడ ఈ ప్రాణంలో శాస్త్రం చెప్తుంది 21,600 శ్వాసలు ఏ విధంగా విభజన. మూలాధార దగ్గర గణపతి అధిపతి, ఆయన 600 శ్వాసలకు అధిపతి. ఆయన మనం తప్పించుకోలేము. ఇక 600 శ్వాసలు నువ్వు ఎక్కువ తీసుకున్నావా తక్కువ తీసుకున్నావా, ఆయన సమయంలో ఎక్కువ తీసుకుంటే మనకు నష్టం జరుగుతుంది తప్పనిసరి, ఆయన ఇస్తాడు ఫలితం. తర్వాత తక్కువ తీసుకుంటే దానికి సత్ఫలితం. ఆ తర్వాత స్వాధిష్టాన చక్రం మూడు ఇక్కడ పొత్తిక్కడ భాగంలో బ్రహ్మాధిపతి, భూలోకం భువర్లోకం. ఇది భువర్లోకంలో ఆయన 6000 శ్వాసలకు అధిపతి. 6000 శ్వాస ఆయన సమయంలో తక్కువ ఎక్కువ అనేది ఇది భువర్లోకం 6000 శ్వాసలు. మళ్ళీ ఆయన ఆ సమయంలో మనం ఏ విధంగా తీసుకున్నామో దాని ఫలితం అనిపించింది. ఇక స్వాహర్లోకం అంటే మణిపుర చక్రం నాభిస్థానం దగ్గర, నాభిస్థానం దగ్గర స్వర్గలోకం అనొచ్చు. అక్కడ 6000 శ్వాసలు ఆయన అధిపతి. 6000 6000 600. ఇక్కడ మళ్ళీ అనాహత చక్రం దగ్గర రుద్రలోకం, ఈయన 6000 శ్వాసలకు అధిపతి. స్వర్లోకం మహర్లోకం. అయితే ఆయన 6000 శ్వాసలు ఏ విధంగా తీసుకుంటాం దాన్ని బట్టి అంటే ఉత్పత్తి, ఇక్కడ పోషణ, ఇక్కడ లయం. తర్వాత ఇది ఆకాశం, ఈ విశుద్ధ చక్రం, మణిపుర అనాహత చక్రం, ఇది అనాహత తర్వాత విశుద్ధ చక్రం, జనోలోకం, ఈయన 1000 శ్వాసలకు అధిపతి జీవుడు, ఉత్తమైన జీవలోకంలో ఉండేవాళ్ళు. అయితే ఆకాశతత్వంలో 1000 శ్వాసలు అధిపతి కాబట్టి ఇక్కడ మళ్ళీ తర్వాత ఈ తపోలోకంలో 1000 శ్వాసలు అధిపతి ఈశ్వరుడు అధిపతి, తప్ప పరమేశ్వరుడు ఇక ఈయన 1000 శ్వాసలు.
కాబట్టి 21,600 శ్వాసలు ఈ విధంగా అంటే భాగించబడి మనం ఎక్కడ కూడా శ్వాసలతో పాటు మన మనసు ఏం జరిగింది అదంతా కూడా అక్కడ రికార్డ్ అయిపోతుంది. మనం ఎక్కడ తప్పించుకోవడానికి అవకాశం లేదు.
అవును.
కాబట్టి ప్రాణాయామం వల్ల అద్భుతమైన శక్తి లభిస్తుంది. నీకు అంతా ప్యూరిటీ జరుగుతుంది. అద్భుతం. ఒకటేంటి ఇంకా ఆహార శుద్ధి అయితే వస్తుంది. చాలా ఉన్నాయి. ప్రాణాయామం గురించి చెప్పాలంటే ఇక మనకు ఎంత సమయం సరిపోదు. మొత్తానికి ప్రాణాయామం వల్ల అనారోగ్యం అంతా అనారోగ్యం ఉండదు.
ఉండదు. ఎలాంటి అనారోగ్యం లేకుండా ఉండాలంటే ప్రాణాయామం ఆచరించాలి.
మానసికంగానే, శారీరకంగానే, ప్రాణికంగా. ప్రాణికంగా శక్తి వస్తుంది, మానసికంగా. ఇప్పుడు ప్రాణాయామం వల్ల శరీర మనసుకు మధ్యన రెండింటికి టచ్ అయ్యేది. ఇక్కడ ప్రాణం కదా, శరీరానికి అవసరము, ప్రాణం అవసరం కదా, మనసు కూడా అవసరం.
అవును,
మనసును నిదానంగా ఉంచడానికి, పవిత్రంగా ఉంచడానికి ప్రాణం అవసరం. కాబట్టి ఆ ప్రాణం వల్ల మనకు అద్భుతమైన శక్తులు పెంచుకో. చిన్న కొద్దిసేపు, రోజు కొద్దిసేపు చేసినా సరిపోతుంది. ఒక 15 నిమిషాలు, 10 నిమిషాలు ప్రాణం చేసినా మనం ఆరోగ్యంగా ఉండే అవకాశం ఉంటుంది రోజుకు.
రోజుకి.
అది మనం ఉదయం కానీ సాయంత్రం కానీ ఖాళీ కడుపుతో చేస్తే మంచిది, చాలా మంచిది. దాన్ని ఇంకా ఇక్కడ చాలా నియమాలు తెలుసుకోవాలి. ప్రాణాయామంలో తప్పులు చేస్తే దానివల్ల నష్టం ఏర్పడుతుంది. ప్రాణాయామంలో మన వెన్నుపూస, మెడ, తల సరిగ్గా ఉంచి సరైన వాతావరణంలో చేయాలి. వాతావరణం ఎక్కడంటే శుద్ధమైన వాతావరణం ఉండాలి. అశుద్ధమైన వాతావరణంలో మనం చేస్తే దానివల్ల మనకు లాభం కాదు కదా, నష్టం ఏర్పడుతుంది. అశుద్ధమైన వాతావరణం, ఇప్పుడు అక్కడ వంట జరుగుతుంది, ఆ వాసన వస్తుంది. ఇక్కడ మనం పక్కనే చేస్తున్నాం అనుకో, ఇంకా ఏదో మలినమైన ప్రదేశంలో కూడా చేయొద్దు. మన సరిగ్గా మన యొక్క శరీరం సరిగ్గా ఉంచుకొని చేయాలి. సమం కాయం శిరోగ్రీవం, సరిగ్గా వెన్నుపూస చాలా ఇంపార్టెంట్ పార్ట్. దానివల్లనే మన శక్తి జాగ్రత్తమవుతుంది కదా. ప్రాణ జాగ్రత్తమయ్యే సమయంలో మనం నడుము వంచేసినాం అనుకో, అక్కడ చక్కపోయి నడుము నొప్పి వస్తుంది. లేదు మెడలు కిందికి, తల కిందికి చేసినాం అనుకో, మెడలు నొప్పి వచ్చేస్తాయి. So many demerits are there. చాలా నష్టాలని, అదేవిధంగా చాలా లాభాలు ఉన్నాయి.
అయితే మనము ప్రాణాయామంతో పూర్ణ ఆరోగ్యాన్ని మనం పొందొచ్చు.
పూర్ణమైన సంపూర్ణమైన భగవద్గీత చెప్తున్నాడు కదా, భగవద్గీతలో పూర్ణ ఆరోగ్యం కాదు, పుణ్యం లభిస్తుంది, పాపం నశిస్తుంది.
పూర్ణ ఆరోగ్యాన్ని మనం
ఎందుకు పాపం నశిస్తుంటే నెగిటివ్స్ అన్నీ వెళ్ళిపోతాయి. కాబట్టి చాలా మీరు చాలా అతి ముఖ్యం.
అతి ముఖ్యమైనది ప్రాణాయామం,
ఇక్కడ మనకు తెలుస్తుంది శరీరానికి ప్రాణం అవసరం, మనసుకు ప్రాణం అవసరం. ఆ శరీరం మనసు మధ్యలో ప్రాణం నడుస్తుంది కాలువలాగా.
ఈరోజు మనం పతంజలి యోగ భాష్యంలోని అష్టాంగ యోగంలోని అంశాలైన ఆసన, ప్రాణాయామ గురించి క్షుణ్ణంగా మనం రామచంద్ర గారిచే విన్నాం. మరికొన్ని అంశాల్ని రేపటి భాగంలో విందాం.